మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అవమానపరుస్తే ఊరుకోం, కాంగ్రెస్ కార్యకర్తల సహనాన్ని పరీక్షించవద్దు. కేటీఆర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి.
ఏదో తెలంగాణ సెంటిమెంట్ల లీడర్ అయి గెలిచి ఇవాళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుతూ ఉన్నాడు. కేసీఆర్ కాలి గోటు కూడా సరిపడనటువంటి మాటలు మాట్లాడినటువంటి కల్వకుంట్ల రామారావు ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. నీ అయ్యా పాస్పోర్ట్ బ్రోకర్ అన్న సంగతి తెలంగాణ ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా? ఇప్పటికి బతికే ఉన్నారు నీ అయ్య ముంచిన వాళ్ళు, నీ అయ్య మోసం చేసిన వాళ్ళు. కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులతో పెట్టుకుంటే ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం, నాలుక కోస్తామని చెప్తా ఉన్నాం. ఇంకొకసారి కాలి గోటిలు అట్లాంటి మాటలు మాట్లాడితే కేటీ రామారావు ఖబర్దార్, నాలుక కోస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఏమనుకుంటున్నావు? ఒక రైతు కుటుంబం నుంచి జెడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా, ఈరోజు మా పీసీసీ అధ్యక్షునిగా రాష్ట్రంలో ప్రజలకు మీరు చేసినటువంటి మోసాలను, మీరు చేసినటువంటి మీ రాచరిక పాలనను, మీ రాచరిక పాలనను ఎండగట్టి ప్రజలను ఏ విధంగా మోసం చేస్తారో అని చెప్పి ప్రజలకు స్పష్టంగా తెలియజేసి అలా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఘనత మా నాయకులది, అందులో ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి. మేమేమి నీ లెక్క దుకాణం మంచిగా నడుతుందని చిప్పలు కడిగి నౌకరు విడిచిపెట్టి వచ్చిన వాళ్ళు కాదు ఇక్కడ వాళ్ళు. మీ అయ్యే లెక్క పాస్పోర్ట్ బ్రోకర్ పనిచేసి ఎవడు లీడర్లు కాలే ఇక్కడ. కాబట్టి ఖబర్దారని చెప్తా ఉన్నాం. ఇంకొకసారి మా ముఖ్యమంత్రి మీద మాట్లాడి ఇట్లాంటి మాటలు మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు కళ్ళు తెరిస్తే భస్మం అయిపోతావు బిడ్డ. ఊకున్న కొద్దీ తమాషా అయిపోయింది. ఏం నీ నీ ప్రాచరిక పోకడలు ఇంకా తగ్గుతలేవా? హెలికాప్టర్లో తిరిగినవని ఇలా ఆటోలో తిరుగుతున్నావు బిడ్డ. ఇంకా ఎక్కువ తక్కువ చేస్తే ఇంకా అసలు తిరగకుండా అవుతావు అని చెప్తా ఉన్నాం. రా ఒకసారి కరీంనగర్ తెలంగాణ ఇది ఇందిరా చౌక్ రా, నీ సంగతి ఏందో చూసుకుంటామని చెప్తాను. ఏం తమాషానా? ఎట్లా పడితే అట్లా మాట్లాడతాను, ఏది పడితే అది మాట్లాడితే నీ జాగిరి అనుకుంటున్నావా తెలంగాణ?
ఎక్కడికక్కడ అడ్డుకుంటాం బిడ్డ, నువ్వు కరీంనగర్ గడ్డ మీద కాలు పెట్టు, నీ సంగతి ఏందో చూస్తామని చెప్తున్నాం. రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలు వాపసు తీసుకోకపోతే కాంగ్రెస్ కార్యకర్తల సంగతి ఏందో చూపిస్తాం. నువ్వు ఎవరి కాలు కొట్టికి ఎవరు సరిపోతారో నీ కథ ఏందో కూడా ఇక మేము చూస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇష్టం వచ్చినట్టు ఏది పడుతుంది. తొమ్మిదిన్నర సంవత్సరాలు నీ అయ్య రాజు లెక్క, నువ్వు యువరాజు లెక్క, సహచర మంత్రి మంత్రులను కూడా బానిసలు లెక్క, ఎమ్మెల్యేలను అయితే ఇంకా అంతకన్నా అధ్వానం. తొమ్మిదిన్నర సంవత్సరాలు నువ్వు రాచరిక పాలన నడిపి దాన్ని తట్టుకోలేక రాచరిక పాలన నుంచి ఇవాళ జీవితాంతం మేము తండ్రి తర్వాత కొడుకు రాజు అయినట్టు జీవితాంతం మేమే రాజులం అని అనుకుని ప్రజలు బుద్ధి చెప్తే ఇవాళ అధికారం పోతే తట్టుకోలేక ఏది పడుతుంది మాట్లాడుతా ఉన్నావు. ఇవాళ ఈ మాత్రం ప్రతిపక్ష హోదా ఉంది. ఇదే విధంగా ప్రవర్తిస్తే నీకు ఏ హోదా ఉండదు. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. నీ అహంకారం నెత్తికెక్కి నీకు బుద్ధి చెప్తే అహంకారం నెత్తికెక్కిందనే బుద్ధి చెప్పారు ఇవాళ ప్రజలు. అయినా